శ్రీకాళహస్తిలోని బేరువారి మండపం వద్ద నెలకొల్పిన విజయ గణపతి ప్రతిమ వద్ద బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో గణపతి హోమం, నవగ్రహ హోమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత 27 ఏళ్లుగా గణపతి పూజలు నిర్వహిస్తూ లోక కళ్యాణార్థం హోమ పూజలు నిర్వహిస్తున్నట్లు కోలా ఆనంద్ తెలిపారు. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తి బేరివారి మండపం వద్ద బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయ గణపతి ప్రతిమ వద్ద విశేష పూజా కార్యక్రమాలు చేపట్టారు. వేద పండితులు, అర్చకులు హోమగుండాలను ఏర్పాటు చేసి కోలా ఆనంద్ దంపతుల ఆధ్వర్యంలో గణపతి హోమం, నవగ్రహ హోమ పూజలను వేదోక్తంగా నిర్వహించి పూర్ణాహుతి శాస్త్రోక్తంగా సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని కోలా ఆనంద్ ప్రారంభించి పంపిణీ చేశారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ గత 27 ఏళ్లుగా విజయ గణపతి ప్రతిమను ఏర్పాటు చేసి గణపతి హోమం, నవగ్రహ హోమాలు లోక కళ్యాణార్థం ప్రతి ఏటా నిర్వహిస్తూ భక్తులకు పెద్ద ఎత్తున సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేస్తున్నామని, గణనాథుని ఆశీస్సులు అందరికీ లభించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వజ్రం కిషోర్, చందు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి పట్టణంలో కొండమిట్ట బేరివార మండప వరసిద్ధి వినాయక భక్త బృందం వారిచే మరి ఈ 9 రోజులు ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో పూజించి మరి అదే విధంగా ఈ గణనాథుడు మట్టి గణపతి మేము ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా బెంగళూరులో ఆర్డర్ ఇచ్చి బెంగళూరు నుంచి మరి తెప్పించడం ఒక అద్భుతంగా ఈసారి స్పెషల్ గా ఇటుకరాయి పొడి పేపర్ తో కలిపి ఒక అందంగా సుందరంగా తయారు చేశారు. నిజంగా ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేసినటువంటి వ్యక్తులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి 13 అడుగుల ఎత్తుతో ఈ యొక్క గణనాథుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ రోజు మరి ఈ యొక్క బేరువారి మండపం వద్ద గణపతి హోమము, నవగ్రహ హోమం భక్తులందరూ కూడా మరి ఎన్ని వేల మంది వస్తే అన్ని వేల మందికి సహబంతి భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు మరి ఈ యొక్క నిమజ్జన ఏర్పాట్లు కూడా సోమవారం రోజు 16వ తేదీ సాయంత్రం 5 గంటలకి పట్టణ పురవీధుల గుండా అంగరంగ వైభవంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు మా యొక్క భక్త బృంద కమిటీ కూడా. మరి ఇది శ్రీకాళహస్తి ఈ యొక్క పవిత్ర పుణ్యక్షేత్రంలో మరి యొక్క గణనాథుడికి, ఆయన పుత్రుడైనటువంటి గణనాథుడికి మరి ఇంత అంగరంగ వైభవంగా మరి ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి మా యొక్క బేరువారి మండప కొండమిట్ట వరసిద్ధి వినాయక భక్త బృందానికి నేను అభినందనలు తెలియజేసుకుంటూ.